ఒక గేట్ రెండు దేశాల గుండెల మధ్య నడుస్తున్న రక్త ప్రసరణ. అది మూసివేస్తే ఏమవుతుంది? ఎవరి హృదయం ఆగిపోతుంది? ఎవరి శ్వాస నిలుస్తుంది? ప్రతి సాయంత్రం వేలాది మంది జాతీయ గీతాలు పాడుతారు. ఇది ఒక సరిహద్దు మాత్రమే కాదు, ఇది రెండు దేశాల మధ్య ఉన్న చివరి కనెక్షన్. కానీ ఒకరోజు ఈ గేట్ మూసేస్తే ఇక ఫ్లాగ్స్ లేగవు, బూట్స్ మోగవు, చీర్స్ మోగవు. అప్పుడు అదే నిజమైన యుద్ధ ప్రస్తావన లేక ఆర్థిక సంక్షోభానికి శుభమా? ఇక్కడ ద్వారా రోజుకు కోట్ల విలువైన వాణిజ్యం జరుగుతుంది. ఇది మూసిపెడితే ఎవరికి ఎక్కువ నష్టం, భారత్ కా లేక పాకిస్తాన్ కా? వాఘా బోర్డర్ మూసేయడం అనేది ఒక తలంపు కాదు, అది ఒక హెచ్చరిక. ముందు కనిపించిన ప్రకంపనలు పంజాబ్ పంటల్లో పడి వణుకు పెడతాయి. లాహోర్ కు వెళ్లే మార్గాలు మూసుకుంటే ఆర్థిక శిరోధరి ఎక్కడ చిక్కుకుంటుంది? ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం వాఘా బోర్డర్ మూసివేస్తే అసలు గేమ్ ఎవరిది, ఎవరు గెలుస్తారు, ఎవరు నష్టపోతారు, ఎవరు పడిపోతారు అన్నది క్లియర్ గా వాస్తవాలు, మిస్టరీలు, పొలిటికల్ గేమ్ ప్లాన్ మొత్తం ఈ వీడియోలో క్లియర్ గా చెప్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. Wagah border సరిహద్దు ప్రాముఖ్యత. వాఘా బోర్డర్ ఇది కేవలం ఒక గేట్ మాత్రమే కాదు, భారత్ పాకిస్తాన్ మధ్య అమాయకమైన ప్రజలకు, వ్యాపారులకు, టూరిస్టులకు తెరిచిన మార్గం. అటారీ రోడ్ ద్వారా జరిగే వ్యాపార లావాదేవీలకు రోజుకు కోట్లు విలువ కలిగి ఉంటాయి. ఇక్కడ వాణిజ్యంపై ప్రభావం. ప్రస్తుతం రెండు దేశాల మధ్య జరిగే సరుకు రవాణాలో 70% వాఘా బోర్డర్ మీదే ఆధారపడుతుంది. ఇది గనక మూసివేస్తే పాకిస్తాన్ కు దిగుమతి అయ్యే ఫార్మా ఉత్పత్తులు, టెక్నాలజీ భాగాలు నిలిచిపోతాయి. అలాగే భారత్ నుంచి వచ్చే వ్యవసాయ ఉత్పత్తులు, గోధుమలు, పప్పు దినుసులు మొత్తం పూర్తిగా ఆగిపోతాయి. అప్పుడే పాకిస్తాన్ పై ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చాలా అంశాలు ఇప్పుడే మనకు ముందుకు వస్తాయి. ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో ఉన్న పాకిస్తాన్ కు ఇది మళ్లీ ఒక ఎదురు దెబ్బనే చెప్పాలి. వేలాది మంది కార్మికులు పనిలేని స్థితిలోకి వెళ్తారు. అంతేకాదు, భారత్ నుంచి వచ్చే మెడికల్ సప్లై లేకపోవడం వల్ల పాకిస్తాన్ ఆరోగ్య రంగం మొత్తం గందరగోళానికి లోనవుతుంది. భారతదేశం మీద ఏమైనా ప్రభావం ఉంటుందా అని చూసుకుంటే భారత్ కు ఎటువంటి ఆర్థిక నష్టం పెద్దగా ఉండకపోవచ్చు. కారణం, భారత్ కి ఎన్నో ఇతర గేట్వేలు, వరల్డ్ మార్కెట్లు ఉన్నాయి. కానీ పంజాబ్ రాష్ట్రంలో ట్రాన్స్పోర్ట్, ఎగుమతి రంగాల్లో కొంత ప్రభావం మాత్రం ఉండొచ్చు. మానవ సంబంధాలపై పెద్ద దెబ్బే పడుతుంది. వాఘా బోర్డర్ మూసేస్తే అవును, వ్యాపారం ఆగిపోతుంది. కానీ కష్టమైతే హృదయాలు దెబ్బతింటాయి. ఇద్దరి మధ్య నెలకొన్న ప్రజా సంబంధాలు, పర్యాటక మిత్రత్వాలు ఇవన్నీ మెల్లగా కనుమరుగైపోతాయి. గూఢచారి భద్రతా పరంగా భారత్కు లాభమేనా? ఇలా చూసుకుంటే ప్రధానంగా గూఢచారులు చొరబాటు వాఘా బోర్డర్ ద్వారానే ఎక్కువగా జరుగుతుందని ఇండియన్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్తుంది. దీన్ని మూసివేస్తే దేశ భద్రత కాస్త మరింత కఠినంగా, కట్టుదిట్టంగా మారుతుంది. భవిష్యత్తులో జరిగే రాజకీయ మార్పుల గురించి చూసుకుంటే ఈ మూసివేతకు ఒక సార్వత్రిక సంకేతం. అది భారత్ తీసుకునే తదుపరి సర్జికల్ ఆర్థిక చర్యల పట్ల పాకిస్తాన్ కు హెచ్చరిక. ఈ నిర్ణయం ఒక చిన్న గేట్ మూసినట్లే కనిపించవచ్చు, కానీ దీని వెనకాల నాణ్యం రెండో వైపు ఉంది. జియో పొలిటికల్ గేమ్ ఇక్కడే నెలకొంది. పహల్గామ్ లో జరిగిన ఉగ్రవాది దాడి తర్వాత భారతదేశం, పాకిస్తాన్ ఒకరికొకరు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ముందు ఇండియా బుధవారం సమావేశమైన ఐసీపీ మూసివేయాలని నిర్ణయించింది. తర్వాత ఇవాళ పాకిస్తాన్ వాఘా సరిహద్దు పూర్తిగా క్లోజ్ చేయాలని ఆదేశించింది. మొత్తానికి ఇరు దేశాల నిర్ణయంతో వాఘా అటారీ సరిహద్దు మూతపడబోతుంది. సరైన పత్రాన్ని చూపించిన వాళ్ళు ఎవరైనా అటు నుంచి ఇటు రావచ్చని ఆదేశించింది. అది కూడా మే 1 కంటే ముందే రావాలని షరతులు పెట్టింది. ఈ నిర్ణయం భారత్ పాకిస్తాన్ మధ్య జరిగే వ్యాపారంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది, ఎవరికి ఎక్కువ నష్టం వాటిల్లుతుందో అవన్నీ మాట్లాడుకున్నాం. అటారీ సరిహద్దు రెండు దేశాల మధ్య వ్యాపారం జరిగితే ఏకైక భూమార్గం. భారతదేశం ఈ మార్గం ద్వారా పాకిస్తాన్ కు సోయాబీన్, కోడి పిల్లల మేత, కూరగాయలు, ప్లాస్టిక్ గింజలు, ప్లాస్టిక్ దారం, ఎర్ర మిరపకాయలు వంటి వస్తువులు పంపుతుంది. పాకిస్తాన్ కూడా డ్రై ఫ్రూట్స్, సిమెంట్, గైసం, రాక్ సాల్ట్ ను ఎగుమతి చేస్తుంది. ఇక్కడ ముఖ్యంగా అటారీ వాఘా సరిహద్దు ద్వారా 3,886.53 కోట్ల వ్యాపారం జరుగుతుంది. అమృత్సర్ నుంచి కేవలం 28 కిలోమీటర్ల దూరంలో ఉన్న అటారీ భారతదేశ మొట్టమొదటి ల్యాండ్ పోర్ట్. పాకిస్తాన్తో వ్యాపారం జరిగే ఏకైక భూమార్గం. ఈ పోర్ట్ 120 ఎకరాలలో విస్తరించి ఉంది. నేషనల్ హైవే 1తో నేరుగా అనుసంధానించి ఉంది. అటారీ చెక్ పోస్ట్ భారత్ పాకిస్తాన్ వ్యాపారంలో మాత్రమే కాకుండా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చే వస్తువుల దిగుమతిలో కూడా కీలక పాత్ర పోషిస్తుంది. అటారీ వాఘా కారిడార్ ద్వారా ప్రతి సంవత్సరం వ్యాపారం, ప్రయాణికుల రాకపోకల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తాయి. 2023-24 సంవత్సరంలో ఈ పోర్ట్ ద్వారా 6,871 కార్గో వాహనాలు వెళ్లాయి. 71,563 మంది ఈ మార్గం ద్వారా ప్రయాణించారు. ఈ సమయంలో మొత్తం 3,886.53 కోట్ల వ్యాపారం జరిగింది. ఇప్పుడు ఈ సరిహద్దు మూసివేయడం వల్ల ఈ వస్తువుల వ్యాపారంపై ప్రభావం ఎక్కువగా పడుతుంది. ముఖ్యంగా ఈ సరిహద్దు దాటి వ్యాపారంపై ఆధారపడిన చిన్న చిన్న వ్యాపార కంపెనీలు మాత్రం ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే దేశ భద్రతే మొదటి ప్రాధాన్యతగా కనిపిస్తుంది. అసలు మనకేం కావాలి? వ్యాపారమా, సంబంధాల? కాదు, భద్రత. దేశాన్ని భద్రంగా ఉంచడం కోసం ఏదైనా త్యాగం అవసరమే. వాఘా బోర్డర్ మూసే నిర్ణయం ఒక నాటకీయ ప్రకటన కాదు, అది స్పష్టమైన సందేశం. దేశ భద్రతకి రాజీ లేదు. వచ్చే రోజుల్లో పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాకిస్తాన్ ఆల్రెడీ ఆర్థికంగా కుదేలవుతుంది. ఇలాంటి సమయంలో బోర్డర్ మూసేస్తే దాని ప్రభావం అంతర్గత రాజకీయం మీదే కాదు, సామాజిక స్థిరత్వం మీద కూడా ఉంటుంది. భారత్ మాత్రం ప్రపంచంలో ఉన్న అన్ని వ్యూహాత్మక లింకుల్ని బలోపేతం చేస్తుంది. ఇది కేవలం ఒక గేట్ మూసివేత కాదు, ఒక గేమ్ మారుతుంది. ఇది ఒక సైనిక చర్య కంటే ఎక్కువ. ఇది ఒక వ్యూహం. ఒక చిన్న తలుపు మూసి పెద్ద వ్యూహ మార్పుకు బాటా వేసిన దశ. ఎందుకంటే దేశాన్ని నలుమూలలా అష్టదిగ్బంధనం చేయాలనేదే మోదీ ప్రభుత్వ లక్ష్యం. అటారీ వాఘా బోర్డర్ మూసేసినప్పుడు మొదలవుతుంది అసలైన కథ. ప్రశ్న ఒక్కటే, మీరు సిద్ధమా? భద్రత కోసం సంబంధాలు కోల్పోవాల్సిన రోజు వచ్చినప్పుడు మన దేశం ఏది ఎంచుకుంటుంది? వాఘా బోర్డర్ మూసివేతే గేట్ కాదు, దేశాల గడియారమే ఆగిపోతుందా? సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే జై హింద్.